అడవి బిడ్డలకు ఉచిత ఉన్నత విద్య. ఫిల్మ్ నగర్, న్యూస్ టుడే. ఈ విద్యా సంవత్సరం నుండి ఆదివాసీ అడవి బిడ్డలకు ఉచిత ఉన్నత విద్యను అందిస్తున్నట్లు డాక్టర్ బి.ఆర్. అంబేడ్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయ ఉపకులపతి ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి శనివారం వెల్లడించారు. గత 4 దశాబ్దాల్లో చదువుకు దూరమైన లక్షల మందికి ఉన్నత విద్యను చేరువ చేసినప్పటికీ, పూర్తి స్థాయిలో గణాంకాలను విశ్లేషించినప్పుడు ఆదివాసీలు ఇంకా చదువుకు దూరంగానే ఉన్నారని ఆయన తెలిపారు. ఈ నేపథ్యంలో ఆదివాసీ ఉచిత విద్యా ప్రణాళికను ప్రారంభిస్తున్నామని చెప్పారు. రాష్ట్రంలోని గోండు, కోయ, చెంచు తదితర తెగల వారికి ఎలాంటి బోధన రుసుము లేకుండా కేవలం 500 రూపాయలు నామమాత్రపు అడ్మిషన్ ఫీజుతో పాటు ఉచిత పాఠ్య పుస్తకాలు అందజేస్తామని వివరించారు. రాబోయే 5 ఏళ్లలో కనీసం 1000 మంది ఆదివాసీ పిల్లలను పట్టభద్రులుగా నిలబెట్టడమే లక్ష్యమని చెప్పారు. మరిన్ని వివరాలకు హెల్ప్ డెస్క్ నంబర్లు 040 23680333, 040 23680555, టోల్ ఫ్రీ నంబర్ 1800 5990 101 లేదా వెబ్‌సైట్ www braou ac in, www online braou ac in ద్వారా సమాచారం పొందవచ్చని సూచించారు.